ఎలా ఉంది నా డ్రైవింగ్ పెహలే అపోలోకి వెళ్ళాలనిపించింది ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా గా ఉంది ఆడపిల్లలకి ఏమైనా ప్రొబిషన్ పెట్టారా ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా అమ్మాయికి లైన్ వేయడానికి వచ్చావా లైన్ కాదు కదా నేను రోడ్ వేసిన ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్న ఎందుకు వస్తాడు అంట ఇవాళ అక్టోబర్ ముప్పై మర్చిపోయావా చిన్నా చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు ఎవరికి పెట్టాలి నా తమ్ముడికి రాని ఇంకా మర్చిపోలేకపోతున్నావా ఎన్ని సంవత్సరాలైనా చిన్న మర్చిపోలేను సార్ మీకోసం మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వచ్చాడు కీమో ఏ కిమో లోపల రావచ్చు కదా అంతా అయిపోయిందిగా ఎలా ఉంది మీ హైదరాబాద్ ఏంటి అంటే ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు ఇది నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రైట్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తాను అంటే ఇంకా వాస్తా చావలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకు చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్ లేని ప్యాంటర్ లాంటిది ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంట్ రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా రే ఏదైనా ప్రాబ్లమా అవునరా రేయ్ నేను ఎవరిని అరవింద్ ఫ్రెండ్ కదా తన అన్నయ్య ఫ్రెండ్ ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో అమృతకు తెలియకర్లేదా తన మనసులో అనవసరంగా నా మీద ఏమేమో ఆలోచనలు పెట్టుకుంటుందిరా అయితే నిన్ను వాస్తా చవల అందా రై తను మన ఫ్రెండ్ చెల్లెల మర్చిపోయి మాట్లాడుతున్నావు తను నా మీద ఇలా ఆశ పడకూడదురా ఇదంతా తప్పని తనకి నువ్వే అర్థమయ్యేలా చెప్పు దిస్ ఇస్ వెరీ సింపుల్ ప్రాబ్లం ప్రాబ్లమ్ అలాగే ఈడియట్ అనే షాప్ కొనదంటరా కొ సిగ్గు లేదు అలా తిట్లు తింటానికి పనిలేని నేను ఇవి తినే పెడుతున్నాడు కానీ నా సమస్య వదిలే ప్రస్తుతం అమృత నిన్ను మరిచిపోవాలి అంతే కదా అవునరా ఒక అమ్మాయి మనసులో ప్రేమ పుట్టించడం చాలా కష్టం గానీ కట్ చేయడం చాలా ఈజీరా ఆ అమ్మాయిని నేమ్ అడిగినా హిమో చెప్పింది నిజమే చెప్పు అంతే సరే ఈ విషయం మాత్రం మన మధ్యలోనే ఉంది అలాగే అరవింద్ వస్తున్నాడు సైలెంట్ కుండు అలాగే హాయ్ హాయ్ ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాల మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి రా అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంట లేకపోతే ఫీల్ అవుతారు నువ్వు ఎక్కువగా ఫీల్ అవుకు తెలిస్తే ఇంకా వాళ్ళు ఫీల్ అవుతారు ఒక ముగ్గుస్తావా ఏంటి రేపే తిరిగిచ్చేస్తాను నిన్ను అంత సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగిచ్చేయి పోరా దేనికి ఒప్పుకోపోతే ఎలాగమ్మా చూడరా చదువు నన్ను చూస్తే నవ్వుతోందిరా జోకర్ని చూస్తే ఆ నవ్వు కాదు నవ్వులు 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 ఆ నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను రమ్మన్నట్టుగా ఆలస్యం ఎందుకు ఐస్ క్రీమ్ తిందామని ప్రసీడనా లేకపోతే సినిమా చూద్దామని ప్రసీడ అవునా సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది కానీ టెక్నిక్ వాస్తా చావలా విద్ర హై హాయ్ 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 అంటే ఏంటి వాస్తా చేవలా నన్ను నువ్వు వాస్తా చేవలా అర్థం రివర్స్ లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కదూ వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదూ మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్

ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏమిటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా గొంతుకి అన్నయ్య బిగితామని మర్యాద లేకుండా ఏమిటి మాటలు అన్నయ్య ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేసుకుంటున్నా నేను అడుగుతాను ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తావమ్మా ఇంతవరకు నేను కాలేజీలో లో తలెత్తుకు ఇప్పుడు వాడు చేసిన పనికి తల తెచ్చుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినదామా సినిమాకి వెళ్తామా హోటల్ కి వెళ్తావా అని అsubseteq అడిగాడంట సరే సరే నువ్వు అలా ఉకో ఆ గార్డన్ దాని వాళ్ళ సంగతి రేపు తెలుస్తాగా చేసినంత చేసి ఏయ్ నవ్వొకొడి ఆ అందరూ ఫోటోలో పడతారు ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో పడిందా ఇటు చూడు ఆ ఎగిరి విల్లు ఒరేయ్ ఇదే మన కాలి చేస్తున్నారా ఒటోల ఎగ్రేగర్ వచ్చి మీద పడుతున్నాయి అదేం కాదు ఆ దయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృతకి జరిగిన సంగతి చెప్పారు అది ఇక్కడికి వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అది సంగతి విందుక రా భయపడతావ్ నీ చిల్లలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు నేను తర్వాత కలుస్తా అబ్బా లోపలికి వెళ్లి ప్రాబ్లం క్లియర్ చేసి రా రేయ్ ఆ ఇటు అలాగే రా ఆ రానా అలాకే రాని వీడితో చూస్తున్నానన్నమాట సరే అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా అద బస్సు కోసం వెయిట్ చేశాడు ఆ ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా బస్ స్టాండ్ లో మా ఫ్రెండ్స్ తో అసహ్యంగా మాట్లాడలేదు వాళ్ళు నీ ఫ్రెండ్స్ అందంగా ఉంటే కాదనుకున్నానులే చూసా మోయ ప్లేట్స్ లో ఇస్తున్నాడు రై కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు నిజం చెప్తున్నాను ట్రైన్ కి ట్రైన్ కి మధ్య గ్యాప్ లా ఆడాలంటే ఆమర్ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చెవలన్నారు మామయ్య మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నావురా ఇరికిస్తే తప్ప అమృత నోరు లాక్ అవ్వదు చూసా అప్పుడే సైలెంట్ అయింది వాస్త చావలేనా ఏంట్రా అది అదేమో భగవద్గీత అర్థమడి మరి తెలుసుకోవడానికి ఏదో బూతమట ఇప్పుడు కరెక్ట్ మావయ్యా బూతమటే అందుకేమో అరవంతకి రేగింది వాళ్ళని రాక్ చేసాడు ఆ అంత కదా ఆ ఆహా అదే సంగతి ఉన్నతయ్య అబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతిమైష్యాలు వేసి ఉంటారు అందుకే వాడు వాళ్ళకి అలా బుద్ధి చెప్పుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఎక్కడికి కూర్చున్నారు ఒకటి పదండి లోపలికి పద సావిత్రి అమ్మ పద్యో పావయ్యా

నన్నా మేము లోపలికి రండి ఓరేయ్ నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను కమా ప్రొసీడ్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది ఒరే ట్రిము వాస్తా చేపడానికి తెలియట్లే అత్తా దాని గురించి ఫుల్ లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు అత్తం చేసావు మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమేనా నీ పని నేనెవరికి చెప్పలేదు మరి నువ్వు చెప్పకపోతే కిముకి ఎలా తెలిసింది నా వంక చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి వీటేస్తున్నావని తెలిసింది తోలు తీస్తాను జాగ్రత్త పో ఇంతవరకు జరిగినంత కిముతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు ఇది కూడా చెప్పు 尊重。中 <noise>